అసలు చెట్లు తొలగించడానికి ఎవరి అనుమతులు తీసుకున్నారని ప్రశ్నించిన కోర్టు ఆ భూముల్లో పర్యావరణ పునరుద్ధరణ ఎలా చేస్తారో ప్రణాళిక సమర్పించాలని ఆదేశించింది. అనుమతులు లేకుండా చెట్లను కొట్టేసి ఉంటే సీఎస్ సహా ఇతర అధికారులు జైలుకు వెళ్లాల్సి ఉంటుందని హెచ్చరించింది. కంచగచ్చిబౌలి భూముల వ్యవహారంపై సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. జస్టిస్ బీఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం ఈ విషయాన్ని విచారించింది. ఈ భూముల్లో ఉన్న చెట్లను కొట్టేసే ముందు ఎవరి దగ్గర అనుమతులు తీసుకున్నారని ప్రశ్నించింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం అనుమతులు తీసుకోవటం తప్పనిసరని తేల్చి చెప్పిన సుప్రీంకోర్టు అనుమతులు లేకుండా చెట్లు కొట్టేసి ఉంటే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సహా ఈ అంశంతో సంబంధం ఉన్న అధికారులందరూ జైలుకు వెళ్లాల్సి వస్తుందని హెచ్చరించారు. అయితే తెలంగాణ ప్రభుత్వం తరఫున వాదనలు వినిపించిన సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాల్టా చట్టం ప్రకారమే వ్యవహరించామని, ఎక్కడా నిబంధనల్ని అతిక్రమించలేదని కోర్టుకు విన్నవించారు. అక్కడ చెట్లు లేవని, కేవలం పొదల్ని మాత్రమే తొలగించామని వెల్లడించారు. అనుమతులు తీసుకున్న తరువాతే భూముల్ని చదును చేసే పనిని ప్రభుత్వం చేపట్టిందన్న ఆయన, ప్రభుత్వం దగ్గర ఉన్న స్వీయ అనుమతులతోనే పొదల్ని తొలగించామని పునరుద్ఘాటించారు. తాము కఠినమైన ఆదేశాలు ఇవ్వకముందే చెట్లు తొలగించిన వంద ఎకరాల్ని ఎలా పునరుద్ధరించాలో ఒక ప్రణాళికను సమర్పించాలని సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. అసలు సెలవు దినాల్లో బుల్డోజర్లు తీసుకువచ్చి ఎందుకు అంత తొందరపడ్డారని ప్రశ్నించిన న్యాయస్థానం పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానిదేనని చెప్పారు. అనుమతి లేకుండా చెట్లను తొలగించారన్న ఆందోళనతో తాము ఉన్నామని, అసలు మొత్తం ఎన్ని చెట్లను తొలగించారో తదుపరి విచారణలో వెల్లడించాలని తెలంగాణ ప్రభుత్వానికి సూచించారు. కేంద్ర కమిటీ నివేదికలో ఈ భూముల్ని తనఖా పెట్టిన విషయాన్ని కోర్టు అమికస్ క్యూరీ వెల్లడించగా, అసలు భూములను మార్టిగేజ్ చేశారా లేదా అమ్ముకున్నారో తమకు అనవసరమని, తామిక్కడ ఉన్నది పర్యావరణ పరిరక్షణ కోసమే అన్నారు. ఇక ప్రభుత్వం తరఫున వాదనలు వినిపించిన సింఘ్వి ఈ భూముల వ్యవహారం ఇరవై ఏళ్ల నుంచే నడుస్తోందని, కోర్టుల్లో కేసులు, చుట్టుపక్కల జరిగిన అభివృద్ధి వివరాల్ని కోర్టుకు వివరించారు. అయితే కోర్టు మాత్రం ఆ విషయాల్ని పట్టించుకోలేదు. వంద ఎకరాల్లో జరిగిన నష్టాన్ని ఎలా పూడ్చాలన్న విషయంపై మాత్రమే మా దృష్టి కేంద్రీకృతమై ఉందని పునరుద్ఘాటించింది. చెట్లు కొట్టేయటం వల్ల అక్కడి వన్యప్రాణులపై కుక్కలు దాడి చేసిన వీడియోలు చూసి ఆందోళనకు గురయ్యామని, పర్యావరణ పరిరక్షణలో రాజీ పడే ప్రసక్తే లేదని స్పష్టం చేసింది. ఒక అడుగు ముందుకేసి రెండు వేల నాలుగు వందల ఎకరాల్లో ఒక్క చెట్టును కూడా తొలగించకుండా ఆదేశాలివ్వాల్సి వస్తోందని చెప్పింది. జరిగిన నష్టాన్ని ఎలా సరిచేస్తారో నాలుగు వారాల్లో ప్రణాళికను సమర్పించాలన్న కోర్టు తదుపరి విచారణను మే పదిహేనుకి వాయిదా వేసింది.
సుప్రీంకోర్టు వ్యాఖ్యలు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చెంపపెట్టుగా మారాయి. ఇన్ని రోజులు అసలక్కడ అడవే లేదని, జంతువులు లేవని బుకాయించిన ప్రభుత్వం కేంద్ర కమిటీ నివేదికను సుప్రీంకోర్టుకు సమర్పించడంతో కంగుతింది. విద్యార్థుల ఆందోళనల్ని అణచివేసేందుకు ప్రయత్నించిన రేవంత్ రెడ్డి ప్రజా సంఘాలు, పర్యావరణవేత్తలు రంగంలోకి దిగేసరికి వెనక్కి తగ్గారు. ప్రతిపక్షాలు కృత్రిమ మేధస్సుతో ఫోటోలు, వీడియోల్ని సృష్టించి ప్రజల్ని రెచ్చగొట్టాలని చూస్తున్నాయని మండిపడిన మంత్రులు ఇప్పుడు సుప్రీంకోర్టు వ్యాఖ్యలకు ఏం సమాధానం చెప్తారు? కుట్రపూరితంగా సెలవు దినాల్లో బుల్డోజర్లు పంపి అటవీ భూముల్ని నాశనం చేయడానికి ప్రయత్నించిన రేవంత్ రెడ్డి ఇప్పటికైనా మేల్కొనాలి. ఆ నాలుగు వందల ఎకరాల్ని తనఖా పెట్టి రుణం తీసుకువచ్చిన ప్రభుత్వం ఎలాగైనా ఆ భూముల్ని ఓపెన్ మార్కెట్లో అమ్మాలని నిర్ణయించింది. బీఆర్ఎస్ పార్టీ ఒక్కసారిగా ఈ కుంభకోణాన్ని బయటకు తీయడంతో మంత్రులంతా వచ్చి అలాంటిదేం లేదని, కేవలం రైతు భరోసా కోసమే ఆ డబ్బుల్ని వాడామని అసత్యాలు ప్రచారం చేశారు. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ప్రభుత్వం వెనక్కి తగ్గింది. ఇకనైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పర్యావరణ విధ్వంసాన్ని ఆపి ఆ భూముల్లో ఉన్న చెట్లను తొలగించకుండా చూడాలి. ఇప్పటికే ధ్వంసం చేసిన వంద ఎకరాల్లో పచ్చదనాన్ని పెంచాలి.